ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. దుర్వాసాది మహామునుల శాపానికి గురి అవుతారు యాదవులు. వారు వారుణిని త్రాగి ఒకరితోనొకరు కలహించుకుని నష్టమైపోతారు. శ్రీకృష్ణుడు తన యోగమాయగతిని చూసి సరస్వతీ నది తీరాన ఆచమనానంతరం శోభాయమానంగా రావి చెట్టు మొదట్లో కూర్చుని ఉన్నాడు. ఉద్ధవుడిని బదరికాశ్రమానికి వెళ్ళమని చెప్తాడు. బదరికాశ్రమంలో మైత్రేయుని కలుస్తాడు ఉద్ధవుడు. శ్రీకృష్ణుడి ద్వారా తనకు ప్రాప్తించిన తత్వజ్ఞానాన్ని మైత్రేయుడు ఉద్ధవునికి ప్రసాదిస్తాడు. ఉద్ధవుని ద్వారా శ్రీకృష్ణ శ్రీకృష్ణునితో సహా పరివార బంధుజనుల విధ్వంసమైన విదురుడు ఉద్ధవునికి మైత్రేయుడు ప్రసాదించిన జ్ఞానాన్ని తనకు కూడా చెప్పమని అడుగుతాడు. అప్పుడు ఉద్ధవుడు భగవంతుని తత్వాన్ని తెలుసుకోవాలంటే తత్వజ్ఞాన ప్రాప్తి కోసం మైత్రేయుని ఆరాధించమని చెప్తాడు. తరువాత ఉద్ధవుడు శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా బదరికాశ్రమానికి వెళ్ళిపోతాడు. తర్వాత విదురుడు కొన్ని రోజులు యమునా నది తీరంలో తిరుగుతూ గంగా నది తీరంలో మైత్రేయుని కలుస్తాడు. ఆయన ద్వారా విదురుడికి జగత్తు యొక్క పుట్టుక, స్థితి, సంహారం విస్తారంగా తెలుసుకుంటాడు. నిన్నటి రోజు వరకు మనం ఈ కథ విన్నాం. ఈరోజు శ్రీమద్ భాగవతంలో తృతీయ స్కంధంలో ఆరో అధ్యాయం, అందులో మైత్రేయ మహర్షి విదురుడితోటి విరాటమూర్తి యొక్క సృష్టి గురించి చెప్తున్నాడు. మైత్రేయ ఋషి విదురుడితో సృష్టి రహస్యం చెప్తున్నాడు. ఆ విధంగా భిన్నమైన రూపంతో స్థిరంగా ఉండి తనచే సృజించబడిన శక్తులు సృష్టి రచన చేయలేవని తెలుసుకుని ఈశ్వరుడైన భగవంతుడు ఆ సమయంలో కాల సంజ్ఞాశక్తిదేవిని ధారణ చేసి అత్యంత పరాక్రమంతో ఇరవై మూడు తత్వాల సమూహంలో అంతర్యామి రూపంతో ఒక్కసారిగా ప్రవేశించాడు. ఆ చేష్టారూపంతో తత్వామక గుణాలలో ప్రవేశించి గుప్తకర్మను బోధించి భగవంతుడు భిన్న భిన్నములైన ఆ తత్వాల గుణాలను కలిపాడు. అంటే అన్ని తత్వాలని ఒకచోట కలిపాడన్నమాట.
ఈశ్వరుడి ప్రేరణ వల్ల మేల్కొన్న క్రియాశక్తులు ఇరవై మూడు తత్వగుణాలతో చేతనుడైన ఈశ్వరుడిని ఒత్తిడి కారణంగా తమ అంశాలతో విరాట్ శరీరాన్ని సృష్టించాయి. ఈశ్వరుడు ఎప్పుడైతే తన అంశాలతో ఆ తత్వాలలో ప్రవేశించాడో అప్పుడు విశ్వాన్ని సృష్టించే ఆ తత్వగుణాలు పరస్పరం కలిసి శోభించినప్పుడు ఈ చరాచర లోకాలన్నీ వాటిలో ఏర్పడ్డాయి. హిరణ్మయ రూపమైన ఆ భగవంతుడు అన్ని జీవులలోనూ తానే ఉండేవాడు. మొదట్లో వెయ్యి సంవత్సరాలు ప్రళయజలంలో నివసించాడు. దైవం, కర్మ, ఆత్మ అనే మూడు శక్తులలో ఉన్న ఆ విశ్వాన్ని సృష్టించేవాడు. తన ఆత్మ నుండి అనేక భాగాలుగా ఏర్పడ్డాడు. ఈ విరాట్ శరీరం సంపూర్ణ జీవుల ఆత్మ యొక్క అంశం మరియు పరమాత్మ యొక్క ఆది అవతారం. ఆయనలోనే సమస్త ప్రాణుల సమూహం ఉంటుంది. ఆ విరాట్ స్వరూపము అధ్యాత్మ, అధిదేవ, అధిభూత అనే మూడు విధాలుగా, ప్రాణభేదం వల్ల పది రకాలుగా మరియు హృదయస్థితుడైన జీవభేదం వల్ల ఒకటిగా ఉంటుంది. అప్పుడు అధోక్షుడైన ఈశ్వరుడు ఈ భేదాలు వినతిని విని ఆ సృజించే తత్వాలకి వివిధ వృత్తి ఆశల నిమిత్తం తన తేజస్సుతో ఆ తత్వాలు మొదలైన వాటిని తాపయుక్తం చేశాడు. తదనంతరం ఆ విరాట్ స్వరూపుడి ముఖం మొదలైన స్థానాల్లోంచి అగ్ని మొదలైన దేవతలు ప్రకటితమయ్యారు. వాటి వర్ణన చేస్తాను విను. మొదట ఆ విరాటుడి ముఖం నుండి లోకపాలకుడు అగ్ని ప్రవేశించాడు. ముందు విరాటుడి ముఖం పుట్టింది, దాంట్లోకి లోకపాలకుడు అగ్ని ప్రవేశించాడు. తన వాక్కు యొక్క అంశంతో విరాట్ దేహం ఏర్పడింది. ఈ దేహంలో ముఖం అధిష్టానం. అగ్నిదేవత, వాణి, ఇంద్రియాలు వాక్కు విషయంగా ఉన్నాయి. తర్వాత విరాట భగవానుడి బుద్ధి ఏర్పడింది. దీంట్లోకి జిహ్వేంద్రియ సహితంగా వరుణుడు ప్రవేశించాడు. ఈ జిహ్వ నుండి జీవాత్మ రసస్వరూపమైన రుచి ప్రాప్తించింది. తదనంతరం విరాటుడి సుందరమైన నాసిక ఉత్పన్నమైంది. దీంట్లో ఘ్రాణేంద్రియంతో సహా అశ్విని కుమారులు ప్రకాశ ప్రకాశించారు.
ఈ ఘాణేంద్రియం నుండి సుగంధం సిద్ధించింది. తరువాత విరాటుడి నేత్రాలు ఏర్పడ్డాయి. వాటిల్లోంచి చక్షు ఇంద్రియంతో పాటు లోకపాలకుడైన సూర్యుడు ఆవిర్భవించాడు. చక్షేంద్రియం వల్ల స్వరూపాలు గోచరిస్తాయి. ఆ తరువాత ఆయనలో చర్మం ఏర్పడింది. దాంట్లో ప్రాణేంద్రియంతో లోకపాలుడైన వాయువు ప్రవేశించాడు. అప్పుడు ప్రాణం అంశతో స్పర్శ తెలిసింది. తరువాత విరాటుడి చెవులు ఏర్పడ్డాయి. అప్పుడు తమ స్థానం చెవులు అని తెలిసి దిశలు వాటిలో ప్రవేశించాయి. దీనిలో శ్రోత్రేంద్రియం అంశతో శబ్దసిద్ధి ప్రవేశించింది. ఆ తరువాత విరాట భగవానుడి త్వచ అంటే చర్మం ఉత్పన్నం అయినప్పుడు దాంట్లోంచి రోమాలతో పాటు ఓషధుల దేవత ప్రవేశించింది. ఈ రోమాల వల్ల జీవాత్మ దురదని కూడా తెలుసుకుంటాడు. ఆ రోమాలతో పాటు దురద ప్రాప్తించింది. తదనంతరం ఆ విరాట్ స్వరూపుడి యొక్క లింగం ఆవిర్భవించింది. దాంట్లో వీర్యంతో సహా ప్రజాపతి ప్రవేశించాడు. ఈ వీర్యంతో జీవాత్మ ఆనందం పొందుతాడు. పిమ్మట ఆ విరాటుడి దేహంలో గుదం మలద్వారం ఏర్పడింది. దాంట్లో వాయువుతో సహా లోకపాలకుడైన మిత్రుడు ప్రవేశించాడు. ఈ వాయువు అంశతోనే జీవుడు మలాన్ని విసర్జిస్తాడు. ఆ తరువాత విరాట్ స్వరూపుడి చేతులు పుట్టాయి. వాటిలో స్వర్గాధిపతి ఇంద్రుడు వివిధ రకములైన పనులు చేసే ఇంద్రియాలలో ప్రవేశించాడు. ఈ పనులు చేయగల శక్తితోనే జీవుడు బ్రతుకు తెరువును సంపాదించుకుంటున్నాడు. తదుపరి భగవంతుడైన విరాటుడి చరణాలు ఆవిర్భవించాయి. వాటిలో గతి ఇంద్రియ అంశంతో సహా సర్వలోకపాలకుడైన విష్ణుమూర్తి ప్రవేశించాడు. ఆ గతి యొక్క అంశతో జీవుడు పురుషప్రాప్తి కలిగే యోగ్యతలకు కావలసిన వస్తువులను పొందుతాడు. పిమ్మట బుద్ధి ఉత్పన్నమైంది. దానితో బోధించే శక్తిగల సరస్వతి వీణాపాణి అయి ప్రవేశించింది. అప్పుడు బోధించే అంశతో సంకల్ప వికల్పాది క్రియలు ప్రాప్తించాయి. తరువాత విరాట్ భగవానుడి హృదయం ఆవిర్భవించింది.
దాంట్లో మనోంద్రియ సహితంగా చంద్రుడు ప్రవేశించాడు. ఆ మనసుతో జీవాత్ముడు సంకల్ప వికల్ప రూపాలుగా మార్పులు చెందాడు. తరు తరువాత అహంకారం పుట్టింది. దానిలో అహం వృత్తి ఇంద్రియంలో శివరూపమైన అభిమానం ప్రవేశించింది. ఈ అహంవృత్తి వంశతో ఈ జీవాత్ముడు కర్తవ్య కర్మలను చేస్తాడు. పిమ్మట సత్వం ఉత్పన్నమైంది. దీనిలో చిత్త ఇంద్రియ రూపమైన బ్రహ్మ ప్రవేశించాడు. ఆ చిత్తం అంశతోనే జీవాత్మ విజ్ఞానాన్ని ప్రాప్తింపచేసుకుంటాడు. ఆ తరువాత ఆ విరాట భగవంతుడి శిరస్సు నుంచి స్వర్గం, పాదాల నుంచి పృథ్వీ మరియు నాభి నుంచి ఆకాశం ఆవిర్భవించాయి. గుణాల యొక్క స్వభావాలకు అనుగుణంగా వివిధ లోకాలు ఏర్పడ్డాయి. సత్వగుణం అధికంగా ఉండటం చేత స్వర్గం దేవతలకు నివాసమైంది. రజోగుణం ప్రభావం వల్ల రకరకాల వ్యవహారాలు చేసే మనుష్యులు, గోవులు మొదలగు పశువులు పృథ్వీ మీద నివసించసాగాయి. మూడవది అయిన తమోగుణ స్వభావమైన రుద్రపార్షదులైన భూత ప్రేత గణాలు భూమికి స్వర్గానికి మధ్యగల భగవంతుడి నాభిరూపమైన అంతరిక్షంలో ఉండసాగారు. ఇంకా ఓ రాజా, ఆ విరాట రూప భగవంతుడి ముఖం నుండి బ్రహ్మ, ఆ బ్రహ్మ ముఖం నుండి వేదాలు పుట్టాయి. వర్ణాలలో ముఖ్యులు, అందరికీ గురువులు అయిన బ్రాహ్మణులు ఆయన ముఖం నుండి పుట్టారు. బ్రాహ్మణులు ఆధ్యాపన రూపం కూడా ఆయన ముఖం నుండే పుట్టింది. ఆయన భుజాల నుండి పరిపాలన రూపమైన కర్మ పుట్టింది. అందులోంచి నాలుగు దిశలా ఏర్పడే ఉపద్రవాల నుంచి ప్రజలని కాపాడడానికి క్షత్రియులు పుట్టారు. అందువల్ల వారు ఆ విరాట రూపుడి అంశ అయ్యారు. ఆయన ఊరువుల నుంచి జగత్తు యొక్క అన్ని వ్యవహారాలు ఉత్తమ రీతిలో నడిపించే వైశ్యులు పుట్టారు. మరియు ఆ విష్ణువు యొక్క చరణాల నుండి శుశ్రూష చేసేవారు, అందరికీ సేవ చేసేవారు, ఎవరి సేవ వల్ల భగవంతుడు అధికంగా ప్రసన్నుడవుతాడో ఆ జనులు పుట్టారు. శ్రీమద్భాగవతంలో మూడో స్కంధంలో ఇది ఆరవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలో ఏడవ అధ్యాయం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.